అకౌంటెంట్ని నేను. సార్, ఇక్కడ మాకు పని ఒత్తిడి బాగా ఉంది. దానికి తగిన ఫలితం మాకు వస్తలేదు. శ్రమకు తగిన మాకు శ్రమ దోపిడీ అనేది జరుగుతుంది ఇక్కడ. మాకు సమాన పనికి సమాన వేతనాన్ని కల్పించాలి. మళ్ళీ మాకు శాలరీస్ కూడా ఇన్ టైంలో కూడా అందుతలేవు.
గత
అవి కూడా మాకు ఇన్ టైంలో అందేటట్టు చూడగలరు. మళ్ళీ మాకు పని భారాన్ని పెంచుతూనే ఉన్నారు కానీ మా శాలరీస్ గురించి అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది కానీ దానికి తగిన ఫలితం కూడా మాకు వస్తలేదు. హామీలు మాత్రం ఇస్తున్నారు కానీ అది ఎంతవరకు మాకు ముందుకు తీసుకెళ్తున్నారో మాకు అర్థం అవుతలేదు. మళ్ళీ ఇంకేంటి అంటే మాకు ఎవరైనా ఉద్యోగ భద్రత ఖచ్చితంగా కల్పించాలి. ఉద్యోగ భద్రతతో పాటు మాకు ఎక్స్గ్రేషియా కూడా మాకు చెల్లించాలి సార్. ఎందుకంటే మా దాంట్లో ఎవరికైనా ఏమన్నా అయిందంటే ఇక అంతే, వాళ్ళతోటే మొత్తం పోతుంది. కానీ మళ్ళీ మాకు ఏ సోర్స్ ఉంటలేదు. ఫస్ట్ ఈఎస్ఐ కల్పించగలరు.
ఈఎస్ఐ కల్పించాలి. గత ప్రభుత్వం కూడా ఇయ్యలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇయ్యలేదు.